Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టేస్టీగా అండ్ సింపుల్గా చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్గా చికెన్ ఫ్రై కాకుండా ఇలాగా మసాలా నూరి చికెన్ ఫ్రైలో వేస్ట్ చేస్తే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా వందకు వంద మార్కులు అయితే ఇచ్చేస్తారు. ఎప్పుడు ఇలానే చేయమని కూడా అడుగుతారు. మీ ఇంట్లో ఒక్క పీస్ కూడా మిగిలించకుండా మొత్తం ఫినిష్ చేసేస్తారండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాక లాస్ట్లో కొంచెం సాల్టు, నిమ్మరసం వేసుకొని చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదండి. ముక్కలు అనేవి మీడియం సైజులో కొట్టించుకున్నాను. మీరు అదే కా మీకు ఎలా కావాలంటే అలా కొట్టించుకోండి. నేను మీడియం సైజ్ కొట్టించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మ్యారినేషన్ చేసేసుకుందాం. ఒక half tablespoon salt, one tablespoon కారం, ఒక పావు టేబుల్ స్పూను పసుపును వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసేసుకుంటే ఏంటంటే చికెన్ పీసెస్ అనేవి బాగా టెండర్గా కూడా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే కనుక ఒక one hour or two hours అయినా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోండి. అదే మీరు టైం లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టేసుకొని మనం మసాలాను తయారు చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు, ఒక రెండు యాలకులు, ఒక హాఫ్ ఇంచు స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదండి, అది వేసుకోండి. ఫుల్గా వేసేయొద్దు. నెక్స్ట్ ఒక పది లేదా పదిహేను మిరియాలు వేస్తున్నానండి. నెక్స్ట్ ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఇందులోకి నెక్స్ట్ వన్ టేబుల్ స్పూను ధనియాలు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక ఇంచు పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే జీడిపప్పునైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చిని తీసుకొని బాగా మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా ఉంటే సరిపోతుంది. మీరు కచ్చా పచ్చాగా అయితే బరకగా చేసుకోవద్దు. ఇలాగ వీడియోలో చూసినట్లుగా ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రైని తయారు చేసేసుకుందాం. ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్రను యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజు ఒక చిన్న ఆనియన్ తీసుకొని సన్నగా బాగా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఆనియన్స్ అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్టీ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ అనేది కొంచెం వేగడానికి ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ని యాడ్ చేస్తే వెంటనే ఆనియన్స్ అనేవి మెత్తబడతాయి. ఇలాగా సాల్ట్ వేసేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోవాలి.
ఆనియన్స్ అనేది ఇలాగా ఫ్రై అయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా లేకుంటే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నదైనా వేసుకోండి. మ్యాక్సిమం ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. రెండు మూడు నిమిషాల తర్వాత నేను వన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని ఈ ఆయిల్లో వేసేసుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మంటని మీరు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఈ చికెన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఎలాంటి వాటర్ పోయకుండా మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని చికెన్లోని వాటర్ అంతా పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసి చూస్తే ఇలా ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మీకు అదే చికెన్లోని వాటర్ అనేది కొంచెం తక్కువగా అనిపిస్తే కనుక ఒక four or five tablespoons నీళ్ళను వేసేసుకొని మగ్గనిచ్చుకోవాలండి చికెన్ అనేది. నాకైతే చికెన్లో ఎలాంటి వాటర్ అవసరం లేదండి, నాకు వాటర్ చికెన్లో ఉన్న వాటరే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మరొక ఐదారు నిమిషాలు చికెన్లోని వాటర్ అంతా పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. చూడండి, ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లోని వాటర్ అనేది ఇలాగ ఊరుతాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని ఇలాగ కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూను కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు అనేది ఈ ఫ్లేవర్నెస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు పచ్చిమిర్చి కూడా ఒకసారి చికెన్లోకి కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసుకున్నాక మళ్ళా మూత పెట్టేసి చికెన్లోని వాటర్ అంతా సపరేట్ అయ్యి ఆయిల్ ఇలాగా సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలండి చికెన్. అప్పుడే చికెన్ అనేది చాలా టెండర్గా జ్యూసీగా వస్తుంది. చూడండి, ఇలాగా ఆయిల్ అయితే సపరేట్ అయింది నాకు ఒక ఐదారు నిమిషాలు. ప్రాసెస్ అంతా ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి నాకు మినిమం ఒక fifteen to twenty minutes time అయితే పట్టింది. చూడండి, ఇలాగా ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అయ్యాక మనము ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి వేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీకి సరిపోయినంత గ్రైండ్ చేసుకున్నానండి. మీరు అదే క్వాంటిటీ కనుక కొంచెం ఎక్కువ చేసుకుంటే నేను చెప్పిన క్వాంటిటీస్ అన్నీ కొంచెం పెంచుకుని వేసుకోండి. మసాలా అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఈ మసాలా పొడి వేసి చేస్తే. ఇప్పుడు మనము వేసుకున్న మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ ముక్కలు అనేవి కొంచెం రెడ్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. రెండు మూడు నిమిషాల తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని వేసుకొని నెక్స్ట్ లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. లాస్ట్లో కరివేపాకు ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా వేసేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసేసుకొని మంటని మీరు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఆగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవటమే. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందరికైతే వచ్చేస్తాను. Bye bye.